హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు ఆఖరి కార్తీక సోమవారం కదా. ఈ కార్తీక మాసం అంతా మనం శివుని గురించి ఎన్నో కథలు, విషయాలు తెలుసుకుంటూ ఉన్నాం కదా. మరి ఆ శివునికి వాహనమైన నందీశ్వరుని గురించి, ఆయన అసలుకి ఆ శివయ్యకి వాహనంగా ఎలా అయ్యారు అనేది ఈరోజు మన కథలో తెలుసుకుందాము. ఈరోజు మనం నందీశ్వరుని జన్మ వృత్తాంతాన్ని గురించి తెలుసుకోబోతున్నాము. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు వినడంతో పాటు మీ పిల్లలకు కూడా వినిపిస్తూ ఉంటే మన పురాణాల గురించి, మన చరిత్రల గురించి తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడైతే మనం కథలోకైతే వెళదాము. నందికి కైలాసంలో శివుడితో పాటు ఉంటూ శివుడికి వాహనంలా మారే అదృష్టం ఎలా వరించింది, అది తెలియాలి అంటే ఈ కథ తెలుసుకోవాల్సిందే. పూర్వం శిలాద అనే మునీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేకపోవడంతో శివుడి గురించి తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. శివుని భక్తిలో మునిగిపోయి శిలాదముని కొన్నేళ్ల పాటు తపస్సు చేస్తూనే ఉండిపోయాడు. శిలాదముని భక్తికి మెచ్చిన శివుడు అతని ముందు ప్రత్యక్షమై శిలాద అని పిలిచాడు. శివుడు శిలాద వైపు చూస్తూ, నీకేం వరం కావాలో కోరుకో శిలాద అని అడిగాడు. అప్పుడు శిలాద, స్వామి, నాది ఒకే ఒక కోరిక, నాకు పిల్లలు లేరు, నాకు బిడ్డను వరంగా ప్రసాదించు అని అడిగాడు. శివుడు శిలాద వైపు చూస్తూ చిరునవ్వుతో, నీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఓవైపు శివుని దర్శనం, మరోవైపు శివుని వరం, ఇంకేముంది, శిలాద ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. మరుసటి రోజు శిలాదముని పొలానికి వెళ్ళి పొలం దున్నబోతుండగా ఒక పసిబిడ్డ కనిపించాడు. సూర్యుడిలా మెరిసిపోతున్న ఆ బిడ్డను అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో శిలాద ఆ బిడ్డను తీసుకెళ్లి పెంచి ప్రయోజకుడిని చెయ్యి అని ఆకాశవాణి వినిపించింది. శిలాదముని ఆనందంగా ఆ బిడ్డను తీసుకుని వెళ్ళాడు. ఆ బిడ్డకు నంది అని పేరు పెట్టాడు. నంది చాలా తెలివైన అబ్బాయి, ఎలాంటి విషయాన్నైనా సులువుగా నేర్చుకోగలడు. నంది వల్ల శిలాదముని చాలా సంతోషంగా ఉన్నాడు. కొన్నేళ్ల తర్వాత మిత్రవరుణ అనే ఇద్దరు మునులు శిలాదముని ఇంటికి వచ్చారు. శిలాద వారిని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. అంతేకాదు, వారిని తన ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలి అని కోరాడు. శిలాదముని వెంటనే నందిని పిలిచి, మీరు ఇక్కడ ఉన్నంతకాలం ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. నంది తన తండ్రి చెప్పినట్లే ఆ ఇద్దరు మునులను చాలా బాగా చూసుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఇద్దరు మునులు తమ ప్రయాణాన్ని తిరిగి కొనసాగించడం కోసం శిలాదముని ఇంటి నుంచి బయలుదేరాలనుకున్నారు. అప్పుడు శిలాదముని నంది వారిద్దరి ఆశీర్వాదం కోరుకున్నారు. ముందుగా శిలాది అని ఆయురారోగ్యాలతో కలకాలం సంతోషంగా జీవించు అని దీవించారు. అనంతరం నంది మునులకు నమస్కరించాడు. మునులు నంది వైపు విచారంగా చూస్తూ, జాగ్రత్తగా ఉండు నాయనా, నీ తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తీసుకురా అని దీవించారు. నందిని దీవించే సమయంలో మునులు విచారంగా ఉండడం గమనించిన శిలాదముని వారి వెనకే కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వారి ముందు నిల్చొని ఆయాసపడి, మీరు నా కుమారుడిని దీవించే సమయంలో విచారంగా ఉన్నారు, ఎందుకు? ఏదైనా జరగరానిది జరగబోతుందా అని అడిగాడు. అప్పుడు మిత్ర శిలాద వైపు బాధగా చూస్తూ, నీ కుమారుణ్ణి దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించలేను అన్నాడు. ఆ మాట విని శిలాదకి ఏమీ అర్థం కాక, నా కుమారుడికి ఏం జరగబోతుంది అని బాధగా అడిగాడు. అప్పుడు వరుణ శిలాద వైపు చూసి, నీకు ఈ విషయం చెప్పాలంటే బాధగా ఉంది, కానీ అని చెప్పక తప్పడం లేదు. నీ కుమారుడు పూర్ణాయుష్కుడు కాదు అని చెప్పాడు. అది విని శిలాద ముఖం ఒక్కసారిగా విషాదంగా మారిపోయింది. నంది దూరం అవుతున్నాడని తెలిసి కుంగిపోయాడు. బాధతో అక్కడే ఆగిపోయాడు. తర్వాత బాధగా ఇంటివైపు బయలుదేరాడు. నంది శిలాదముని చూసి ఏదో జరిగిందని అర్థమై కంగారుగా, ఏమైంది నానా అని అడిగాడు. శిలాదముని బాధగా మునులు చెప్పిన విషయం గురించి వివరించాడు. అది విని నంది భయపడతాడేమో అనుకున్నాడు. కానీ శిలాదముని కాని నంది మాత్రం నవ్వుతూ మునులు చెప్పింది విని భయపడుతున్నావా అని అడిగాడు. శిలాదమునికి ఏమీ అర్థం కాక ఆశ్చర్యంతో నందిని చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు నంది, నాన్న, నువ్వు శివుణ్ణి చూశానని చెప్పావు. శివుణ్ణి చూసిన వారు ఇలా మునులు చెప్పిన దానికి భయపడరు. నిజంగానే నేను మరణించాలని రాసున్నా ఆ రాతని శివుడు మార్చగలడు. ఆయన గొప్ప దేవుడు, ఆయన ఏదైనా చేయగలడు. మనం ఆయన్ని పూజిస్తున్నాం. మనకు ఏదైనా జరిగితే ఆయన చూస్తూ ఊరుకుంటారా అన్నాడు. నంది మాటలకు శిలాదముని అలాగే చూస్తూ ఉండిపోయాడు. నంది, నన్ను దీవించండి నాన్న అంటూ తండ్రికి నమస్కరించాడు. శిలాదముని విజయోస్తు నాయన అని దీవించాడు. నంది భువన నందినికి వెళ్ళి నదిలో స్నానం చేసి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి స్మరిస్తూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. నంది భక్తికి మెచ్చిన శివుడు నంది ముందు ప్రత్యక్షమై, నంది, కళ్ళు తెరిచి చూడు అన్నాడు. నంది చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. తన జీవితంలో తన కళ్ళు ఎప్పుడూ చూడని అందమైన రూపాన్ని చూస్తున్నాడు. శివుని అందమైన రూపాన్ని కళ్ళతో చూసి గుండెల్లో బందీ చేసుకున్నాడు. అలా శివుణ్ణి చూస్తూ ఆయన్ని అడగడానికి ఏమీ లేదు, ఇక జీవితాంతం ఆయనతో ఉండిపోతే బాగుండు అని భావించాడు. అప్పుడు శివుడు నంది వైపు చూస్తూ, నంది, నీ భక్తి నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది. నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. నంది తనకు తెలియకుండానే, స్వామి, నాకు ఎప్పటికీ మీతో ఉండిపోవాలని ఉంది అన్నాడు. శివుడు చిన్నగా నవ్వి, నంది, నేను ప్రయాణించే నా వాహనం ఎద్దు దూరమైంది కాబట్టి నీ ముఖం ఎద్దు ముఖంలా మారితే నువ్వు నాతో పాటు కైలాసంలో ఉండొచ్చు. నా గణాలకు అధిపతి కూడా అవుతావు. అంతేకాదు, నువ్వు ఎప్పటికీ నా వాహనంలా స్నేహితుడులా ఉంటావు అని అన్నాడు. నంది భక్తితో కళ్ళు మూసుకున్నాడు. కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు రాలాయి. శివుడు నందికి ఎప్పటికీ తనతో ఉండే వరాన్ని ప్రసాదించాడు. అప్పటి నుంచి నంది శివుడికి వాహనంలా ద్వారపాలకుడిగా మారి మరియు శివగణాలకు అధిపతిగా మారిపోయాడు. నంది కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని దర్శించడం వెనక రహస్యాన్ని మనం తెలుసుకుందాము. శివాలయంలోకి అడుగుపెట్టగానే పరమేశ్వరుని కంటే ముందుగా నందిని దర్శించుకుంటాం. కొందరు నంది రెండు కొమ్ముల మధ్య నుంచి పరమేశ్వరుణ్ణి చూస్తే, మరికొందరు ఆయన చెవిలో తమ అభిష్టాలని చెప్పుకుంటారు. నంది పరమేశ్వరునికి ద్వారపాలకుడు కాబట్టి ఆయనకి అంత ప్రాముఖ్యత. పరమేశ్వరుడికి అనుంగు భక్తుడు నందీశ్వరుడు. అందుకనే ఆ లయకారకుడు నందిని తన వాహనంగా చేసుకున్నాడు. ప్రతి శివాలయంలోనూ శివలింగానికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది. ఆలయంలోని మూల విరాట్ దర్శనం చేసుకునే సమయంలో మనస్సుని భగవంతునిపై కేంద్రీకరించాలి. అందుకే గర్భాలయంలో చాలా చిన్న అఖండ దీపారాధన మాత్రమే వాడుతారు. మరే ఇతర దేవాలయాలలోనూ లేని విధంగా శివాలయంలో మాత్రమే నంది కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని చూస్తారు. సాధారణంగా శివాలయానికి వెళ్ళినప్పుడు మనం ఆలయానికి ప్రదక్షిణ చేసి పరివార అంటే ఇతర దేవతల దర్శనం చేసి పరమశివుణ్ణి దర్శించుకుంటాం. పరమశివుడు ఏ శివాలయంలో అయినా శివలింగ రూపంలో ఉంటాడు. అంటే ఇతర దేవతలలాగా కరచరణాదులు విగ్రహ రూపం లేకుండా లింగాకారంగా ఉండే సాకార స్వరూపం.
విగ్రహ రూపంలో ఉండే భగవంతుని స్వరూపంను మనస్సు వెంటనే గ్రహించగలదు. కానీ లింగ రూపంలో ఉన్న పరమశివుడిని చూస్తూ స్వామి నిజ రూపాన్ని దర్శించడానికి దృష్టిని మనస్సుపై కేంద్రీకృతం చేయాలి. అందుకే ఎప్పుడూ పరమశివుడి ముందు ఉండే నంది శృంగము అంటే కొమ్ముల నుంచి శివలింగాన్ని చూస్తూ దృష్టిని మనస్సుపై కేంద్రీకరించి దర్శనం చేసుకోవాలి. నంది యొక్క పృష్ఠభాగంను నిమురుతూ శృంగముల మధ్య నుంచి స్వామిని దర్శించుకోవడం వలన నంది యొక్క అనుగ్రహం కూడా కలిగి మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా నంది చెవులలో కోరికలు చెప్పే విధానంలో కూడా ఒక పద్ధతి ఉంది. కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి నెమ్మదిగా గోత్రము, పేరు, కోరిక చెప్పడం మంచిది. తర్వాత శివాలయంలో ఇచ్చిన పుష్పాన్ని నంది వద్ద పెట్టాలి. గురు శిష్యుల మధ్య ఎవరూ వెళ్ళకూడదు. అందుకనే నంది విగ్రహం పైన కొమ్ముల మధ్య నుంచి శివ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. శంభుడు త్రినేత్రుడు. ఆయన త్రినేత్రం తెరిస్తే సకల చరాచర జగత్తు తల్లడిల్లుతుంది. అందుకని నేరుగా శివుణ్ణి ముందుకు వెళ్ళకూడదని పెద్దలు చెబుతారు. దీంతో ముందుగా ఆయన వాహనమైన నంది కొమ్ములపై వేళ్లను అణిచి దర్శనం చేసుకున్న అనంతరమే మందిరం లోపలికి వెళ్ళాలి. దీన్నే శృంగ దర్శనం అంటారు. నందీశ్వరుడికి కుడివైపున నిలబడి ఆయన రెండు కొమ్ముల మీద బొటనవేలు చూపుతూ వేలు ఉంచి ఎడమ చేయి తోక మీద పెట్టి బొటనవేలు చూపుడు వేలు మధ్యలో నుంచి శివలింగాన్ని చూడాలి. ఆ తర్వాత నందీశ్వరుడి కుడి చెవిలో ఓం అని 5 సార్లు చెప్పిన తరువాత మన కోరికలను నందికి చెబితే దాన్ని ముక్కంటి వరకు చేరవేస్తాడని పండితులు చెబుతున్నారు. మనశ్శాంతిని కోరేవారు శివాలయ దర్శనానికి వెళ్ళేవారు మొదటగా శివుని ఆరాధిస్తారు. అయితే శివుని కంటే ముందు నందీశ్వరుని అభిషేకం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని అర్చకులు చెబుతున్నారు. నందీశ్వరుడికే స్వయంగా అభిషేకం చేస్తే ఉన్న దోషాలు ఖచ్చితంగా వైదొలగి సంతోషమైన జీవితం గడుపుతామని అర్చక స్వాములు తెలియజేస్తారు. అయితే ఎప్పుడు నందీశ్వరుడికి అభిషేకం చేయాలంటే మాసంలో 2 సార్లు మాత్రమే చేయడం శ్రేయస్కరం అంటున్నారు అర్చకులు. ప్రధానంగా త్రయోదశి పర్వదినం నాడు సాయంత్రం ప్రదోషకాల సమయంలో ఈ అభిషేకం చేసి ఒక ఫలం సమర్పించిన ఉత్తమ ఫలితం వస్తుందని పురాణాలు చెప్తున్నాయి. శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించిన వారికి కైలాస ప్రాప్తి కలుగుతుందని శివపురాణంలో ఉన్నది. విన్నారు కదండి నందీశ్వరుని యొక్క జన్మ రహస్యం, నంది కొమ్ముల మధ్యలో నుంచి శివుణ్ణి ఎందుకు చూస్తాము అనేది ఈ రోజు మన వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.